బాబా అన్ని జీవుల్లోనూ ఉన్నారనడానికి మరొక ఉదాహరణ. ఒకరోజు సాయి పోళీలు కావాలంటే నానా చందోర్కర్ స్వయంగా వండి వాటిని నివేదించాడు. సాయి వాటిని తాకనైనా తాకకుండా కూర్చున్నారు. వాటి మీద ఈగలు చీమలు చేరాయి. అప్పుడు సాయి నానాతో, నేను ఆరగించాను, నీవు తీసుకో అన్నారు. నాన్న ఎంతో నిరుత్సాహపడి అలిగి అన్నం కూడా తినకుండా చావట్లో పడుకున్నాడు. సాయి అతన్ని పిలిపించి, నానా, పద్దెనిమిది సంవత్సరాలు నా దగ్గరుండి నువ్వు గ్రహించింది ఇదేనా? ఆ చీమలు ఈగల రూపంలో నేనా ఆరగించాను, నువ్వు ప్రసాదం తీసుకో అన్నారు. వాటి రూపాలలోనూ మీరే ఆరగించారని నాకు రుజువేమిటి స్వామి అన్నాడు నాన్న. బాబా వెంటనే ఒక భంగిమ చేశారు. అది తనకు తప్ప మరెవ్వరికీ తెలియని తన జీవిత రహస్యం బాబాకు తెలుసునని అతడు గ్రహించాడు. తన హృదయంలోలాగే అన్ని జీవులలోనూ బాబాయే ఉన్నారని నానాకు అర్థమై ప్రసాదం తీసుకున్నాడు.